Medak జిల్లా వెల్దుర్తి మండలం మన్నెవారి జలాల్పూర్ గ్రామంలో శ్రీ భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భాద్రపద మాసం పితృపక్షం మంగళవారం పురస్కరించుకుని రాకేష్ స్వామి ఆధ్వర్యంలో అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. గణపతి పూజ, పుణ్యవాచనం, అఖండ దీపారాధన కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ పూజారులు తెలిపారు.
స్వాహా. మహాగణాధిపతయే నమః. మహాదక్షిణేన విద్మహే కూర్మింత విదేశంత భీమకం స్వయమాహత్తమహోభి స్వాహా. మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః స్వాహా. మహాగణాధిపతయే నమః. గం గణపతయే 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 నమో నమః స్వాహా. మహాగణాధిపతయే నమః. ఏకదంతాయ నమో నమః స్వాహా. గణాధిపతయే నమః. వక్రతుండాయ నమో నమః స్వాహా. మహాగణాధిపతయే నమః. శూర్పకర్ణాయ నమో నమః స్వాహా. మహాగణాధిపతయే నమః. తీవ్రాయ చ స్వాహా. మహాగణాధిపతయే నమః. ఓం లక్ష్మీ గణపతయే నమో నమః స్వాహా. మహాగణాధిపతయే
నేను మీ రాకేష్ స్వామి. ఇక్కడ మన ఏ ఊరు స్వామి?
మన్నేవారి జలాల్పూర్.
మన్యే
మన్నేవారి జలాల్పూర్.
జలాల్పూర్ దగ్గర ఉన్నటువంటి కాళికాదేవి దర్శనం చేసుకోవడానికి వచ్చిన అమ్మవారి అభిషేకం ఇట్లా అయ్యింది. చాలా సంతోషంగా చాలా మంది భక్తులు వస్తున్నారు. ఎవరైనా సరే అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే మన నారాయణ గారు గిట్లా సత్యనారాయణ గిట్లా అమ్మవారి ప్రతిష్టాపన చేపించి ఈ యొక్క జాగల తన యొక్క జాగల పెట్టుకొని ప్రతి మందికి మంచి కావాలని చెప్పేసి అమ్మవారి పూజలు చేపిస్తున్నాడు.
సత్యనారాయణ.
ప్రతి ఒక్కరూ అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శించుకోవాలి. నేను ఎక్కడనో శ్రీశైలం నుండి ఆయనను కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నా. అది అమ్మవారి మహత్యం కాబట్టి చాలా మంది కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలి. అంత మంచి జరుగుతుంది. కాళికాదేవి యొక్క రూపాలలో ఒక రూపము ఈ యొక్క అమ్మవారు. అమ్మవారి పేరు ఏం?
భద్రకాళి భద్రకాళి
భద్రకాళి. భద్రకాళి అమ్మవారి గిట్లా చాలా భయంకరంగా ఉన్నది. అంతే స్వరూపిణి కూడా, అంత అంతే శాంతి స్వరూపిణి గిట్లా మీరు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలి.
శాంతస్వరూపం
అంత మంచి జరుగుతుంది. హర హర మహాదేవ్.
శ్రీకాళి జయ జయకాళి. మన్నేవారిపల్లి జలాల్పూర్ క్షేత్రమునందు ప్రతిష్ఠించబడినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి భద్రకాళి అమ్మవారి క్షేత్రమునందు ఈరోజు ఆ భాద్రపద మాస పితృపక్ష సమయంలో మంగళవార సందర్భంగా రాకేష్ స్వామి వారి ఆ స్వహస్తాలతో ఈరోజు గణపతి పూజ, పుణ్యాహ వాచనము, అమ్మవారికి విశేష అభిషేకము, తదనంతరం కూడాను పాశుపత కాళీరుద్ర మహాయాగము, తదనంతరం పూర్ణాహుతి, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
జలాల్పూర్.
కావున ఇది వాస్తవానికి ఈ ఇక్కడ అమ్మవారి ప్రతిష్ట కాకంటే ముందు నుంచి కూడాను అమ్మవారి యొక్క శక్తి అనేటువంటిది ఎప్పటి నుంచో ఉన్నది. అది కొంత కాలగత బహిర్గతం అంటే సంకల్పంగా బహిర్ బహిర్గతమైంది. ఇప్పుడు ఒక మహాక్షేత్రంగా మారబోతుంది. కావున ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క క్షేత్రాన్ని నోరా నోరా నో ప్రతి నోరా ప్రచారం చేసి మా మనస్ఫూర్తిగా వచ్చి అమ్మవారి స్వాస్థాలతో సేవ చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఎందుకంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపిణ అమ్మవారికి మంత్రాలు స్తోత్రాలు ఇవేం అవసరం లేదు. అమ్మ తల్లి అని మనస్ఫూర్తిగా ఆ యొక్క తల్లిని శరణాగతి వేడిన వారి ఎప్పుడూ కూడా తన చంకలో బిడ్డలాగా కాపాడుతుంది. కావున ఇక్కడ అమ్మవారికి ఆ శక్తి ఎప్పటి నుంచో ఉన్నది. ఎంతో మంది అనారోగ్యం కావచ్చు, పిల్లలు లేక కావచ్చు, ప్రాణాలు పోయే స్థితి నుంచి కూడా అమ్మవారిని మనస్సులో స్మరించుకున్న క్షణం చేత కూడాను ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ వీరే సాక్ష్యం. ఎంతో మంది ఇప్పుడు ఈయన కూడా మృత్యుముఖం నుంచి బయటపడి ఇలా తిరిగినట్టే కారణం అమ్మ అమ్మవారే. ఎంతో మంది ప్రతిష్ట తర్వాత కూడాను అమ్మవారి మహత్యాలు చూపించింది. కాబట్టి భవిష్యత్తులో ఇది ఒక మహాక్షేత్రంగా మారబోతుంది. ఇలాంటి స్వాములందరూ కూడా రావాలి, అమ్మవారి శక్తిని పెంచాలి. ఇక్కడ యజ్ఞ యజ్ఞ యజ్ఞాది క్రతువులు జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు సహకరించి ఈ క్షేత్రాన్ని మరింత.